శ్రీపీఠంలో వివాహం కాని వాళ్లకు, పెళ్ళిళ్ళు కాని వాళ్లకు, ఉద్యోగం రాని వాళ్లకు, ఉన్నత విద్యను అభ్యాసించాలనుకున్న అభ్యాసింపలేని వాళ్లకు, అంటే ఇబ్బందులు వచ్చే వాళ్లకు, తగిన ర్యాంకు రాకపోవడం, మార్కులు రాకపోవడం లాంటి సమస్యలున్నా, ముఖ్యంగా యువతకు ఈ మధ్యలో ఒక మహమ్మారి దాపరించింది. స్వప్నదోషం అని చెప్పేసి ఒక సమస్య వచ్చింది. చాలామంది యువతకు ఉన్నది ఇది. మగపిల్లలకు, అంటే వయసుతో ఉండే మగపిల్లలకు వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు కొంత ఇబ్బంది పడాల్సిన సందర్భం జరుగుతుంది ప్రతిరోజు రాత్రి. ఈ సమస్య ఉన్నా, కాలసర్పదోషం ఉన్నా, కుజదోషం ఉన్నా, నాగదోషం ఉన్నా, నాగశాపమున్నా, నాగపాతుకమున్నా, ఇందులో ఏ సమస్య ఉన్నా, బాలారిష్ట దోషము, బాలగ్రహ దోషం, అలాగే రజస్వాల దోషం, సువాసిని దోషం, ఆడపిల్లలకు ఋతు సంబంధితమైన సమస్యలు ఉన్నా, కొంతమంది మహిళలకు తెల్లబట్ట పోతుంది అంటారు, వైట్ డిశ్చార్జ్ అయ్యే సమస్య ఉన్నా, సరిగ్గా నెలసరి రాకపోయినా, ఏ సమస్య ఉన్నా ఒక పూజను అంబాత్రయ క్షేత్రంలో అమ్మవారిని అడిగి మనం ఒక పర్మిషన్ తీసుకున్నాం. ఈ పూజను 5 శుక్రవారాలు చేయవలసి ఉంటుంది. ఒకేసారికి సెట్ అవ్వదు, తప్పకుండా 5 శుక్రవారాలు చేయాలి. ఆ పూజకు సంబంధించినటువంటి విధి, ఆ లిస్టు, ఏమేమి సామాగ్రి పడతాయో మీకు పీఠంలో ఇస్తారు. చక్కగా వచ్చి ఎవరినన్నా అడగొచ్చు, నాకు ఫలానా సమస్య ఉన్నది, నేను సర్ప పూజ చేసుకోవాలనుకుంటున్నాను అని మెన్షన్ చేస్తే ఇక్కడ ఉండేటటువంటి వాలంటీర్స్ ఎవరన్నా మీకు ఆ సామాగ్రి ఇస్తారు, మీ చేత పూజ చేయిస్తారు. ఏంటి ఆ పూజ? 5 పడగలతో ఉండే ఒకటి వెండిది పాము, సర్పం, వెండిది, సిల్వర్ స్నేక్, 5 తలలతో ఉండాలి. ఒక కొబ్బరి కుడుక, వెండు కొబ్బరి కుడుక, కొబ్బరి గిన్నె అంటారు, వెండు కుడుక అంటారు ఒకటి. 5 కలర్లు, 5 రకాల కలర్ పౌడర్స్ ఇక్కడ పీఠంలో ఇస్తారు మీకు. సర్పము, కొబ్బరి కుడక మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది. కలర్లు, తెల్ల ఆవాలు, పాలు ఇక్కడ ఇస్తారు పీఠంలో, మీరు అక్కడ నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఆ శుక్రవారం రోజు ఇవన్నీ తీసుకొని అమ్మవారి ఆలయానికి ఎదురుగా కొంతమంది వాలంటీర్స్ ఉంటారు. వాళ్ళు చక్కగా మీకు సర్ప పూజలు చేయిస్తారు. సర్ప పూజ చేసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని గురువుగారి చేత ఆశీర్వాదం పొందితే మూడవ వారం, 3 వారాలు సర్పపూజ చేస్తే మూడవ వారం మీకు ఒక తాడు మంతరించి ఇస్తారు ఎడమకాలు కట్టుకోవడానికి, దోష పరిదిగ్బంధన అవుతుంది. ఐదవ వారం రోజు తాయెత్తిస్తారు, ఒక యంత్రం ఇస్తారు, లేదా ఒక మూలిక ఇస్తారు. ఇందు మూలంగా మీకు వివాహం నిశ్చయం అవుతుంది, ఉద్యోగ సమస్య తొలగిపోతుంది, వీసా ప్రాసెసింగ్లో ఏదన్నా దోషమున్నా సక్సెస్ అవుతుంది, మంచి మార్కులు రావాలి, మంచి కాలేజీలో సీటు రావాలన్నా వస్తుంది.
ఆడపిల్లలు కొంతమంది రజస్వాల అనంతరం పేయి పడతలేరు, కొంత వీక్ అవుతారు, డల్ అవుతారు, నెలసరి సరిగ్గా రాకపోని సమస్యలు ఉంటాయి, అవి పోతాయి. పసిపిల్లలు పోరు పెడుతుంటారు, పాలు తాగకుండా, ఎంత తాగినా పేయి పడతలేరు, తరచుగా అనారోగ్య బారిన పడుతూ ఏదో ఒక జబ్బు వస్తున్న చిన్న చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళ చేత కూడా ఇది చేయించవచ్చు. అలాగే ఆడపిల్లలు రజస్వాలైన సమయం సరిగా లేక దోష సంబంధిత సమయంలో వాళ్ళు రజస్వాలైతే వాళ్ళకు కొన్ని సమస్యలు ఉంటాయి, మూల సమస్యలు. ఆ సమస్యలు కూడా ఈ పూజ వలన తొలగిపోతాయి. ఇకపోతే సంతాన సాఫల్యతకు సంబంధించిన సమస్య ఉన్నా పరిష్కారం అవుతుంది. వివాహ సంబంధిత సమస్యలు అయితే తొందరగా పరిష్కారం అవుతాయి. ఉద్యోగము కానీ, రుణ బాధలు కానీ, కొంతమంది యువకులకు స్వప్న దోషం అవుతుంటుంది, అది కూడా పోతుంది. తప్పకుండా 5 వారాలు చేయాలి. ఇలా చేసిన వాళ్లకు వెంటనే పరిష్కార మార్గం దొరుకుతుంది, పరిష్కారం అవుతుంది. చివరి రోజు కొబ్బరికాయ కొట్టి అమ్మవారికి దండం పెట్టుకొని గురువు గారి చేత పూర్ణ ఆశీర్వాదం పొందాలి. ఇది సత్యం. అప్పుడు వాళ్ళ కోరికలు నెరవేరుతాయి.